Hello friends, ఈరోజు మనము ఒక మంచి పన్నీర్ కర్రీ చేసుకుందాము. ఇందులో ఆనియన్ కానీ, అల్లం వెల్లుల్లి కానీ, టమాటా కానీ లేకుండా చేసుకుంటాము. ఆనియన్ టమాటా కాస్ట్లీ అనుకున్నప్పుడు ఇలాంటి కర్రీస్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఏదైనా పూజలు, వ్రతాలు చేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి తినకూడదు అనుకున్నప్పుడు కూడా ఇలాంటి కర్రీలు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి. రోటీకి బాగుంటాయి, మామూలుగా రైస్లోకి బాగుంటుంది, ఫ్రైడ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. దీనికి మనము కొంచెం కాజుని, మెలాన్ సీడ్స్ అంటే కర్బూజా గింజల్ని నానపెట్టుకోవాలి 1 అవర్. నానపెట్టుకొని మిక్సీలో వేసుకుంటే అది క్రీమీగా అవుతుంది. దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత నీళ్లు బాగా వేడి చేసుకొని ఒక గిన్నెలో పోసుకొని అందులో ఉప్పు, పసుపు వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పన్నీర్ కొంచెం పెద్ద సైజుగానే కోసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పన్నీర్ ఎంత బాగుంటుంది అంటే మీకే తెలుస్తుంది. ఒకసారి ఇలా చేస్తే చాలా స్మూతీ టెక్స్చర్ తోటి చాలా అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. కొంచెం దీన్ని కలర్ మారే వరకు వేయించుకొని ఆ హాట్ వాటర్లో వేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. మీకు ఎంత పన్నీర్ కావాలో అంత పన్నీరు వేయించుకోవాలి. వేయించుకొని చూడండి, నేను హాట్ వాటర్లో వేసాను. చాలా జ్యూసీగా ఉంటుంది, అస్సలు గట్టిగా ఉండదు పన్నీర్ మనకి. మామూలుగా అయితే మనము ఒక్కోసారి పన్నీర్ వేసి ఉడికిస్తే అది ఒక్కొక్కసారి గట్టిగా కూడా అవుతుంది. ఇలా చేసుకుంటే దాంట్లోకి సాల్ట్ అది దిగి కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. తర్వాత అది వేయించిన ఆయిల్ వేసాను. కొంచెం కావాలనుకుంటే నెయ్యి వేసుకొని జీరా, మిరియాల పొడి వేసుకోవాలి. కారం వేయటం లేదు ఇందులో. తర్వాత వచ్చేసి మనం చేసుకున్న మెలాన్ సీడ్స్, కాజు పేస్ట్ వేసుకున్నాము. మీకు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత పెరుగు మంచి స్వీట్గా ఉండాలి, పెరుగు పుల్లగా ఉండొద్దు. ఆ పెరుగు తీసుకొని అందులో కొంచెము కసూరి మేతి వేసుకొని మిక్సీలో ఒకసారి దాన్ని తిప్పుకోవాలి. దాన్ని ఈ కాజు పేస్ట్ బాగా వేగినాక ఈ పెరుగును చేసుకుంటాం కదా, ఆ పెరుగును వేసి బాగా కలుపుతూ కొంచెం సేపు ఉడికించుకోవాలి. తర్వాత అందులో పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి. వేసుకొని కావాలి అంటే పచ్చిమిర్చి మీకు కారాన్ని బట్టి స్లిట్ చేసి వేసుకోండి. ఇవి లావు పచ్చిమిర్చి, బజ్జీ పచ్చిమిర్చి ఉంటుంది కదా, నేను అలా రౌండ్గా కోసి వేసాను. తర్వాత వచ్చేసి మనము కొంచెం క్రీమ్ వేసుకోవాలి. మీగడ ఇంట్లో ఉంటే దాన్ని కొంచెం బాగా బీట్ చేయండి, లేకుంటే బయట ఒకటి చిన్న క్రీమ్ బాటిల్ కొనుక్కుంటే మనకు 2-3 కర్రీస్కి వస్తుంది. మనం ఇదే కర్రీ మీరు బయట తెప్పించుకుంటే మినిమం 1000 రూపీస్ లోపే ఉంటుంది ఒక ఫ్యామిలీకి కావాలి అంటే. దాని బదులు ఒక్కసారి ఒక చిన్న క్రీమ్ బాటిల్ తెచ్చుకుంటే 2-3 కర్రీస్ మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక పన్నీర్ని చూడండి ఎంత మంచి కలర్ ఉందో పన్నీర్ని కట్ చేసి అందులో వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దీన్నంతా బాగా కలుపుకోవాలి. మనం చేసుకున్న గ్రేవీ అంతా పన్నీర్ ముక్కల కంటేలాగా ఆల్రెడీ పన్నీర్లో కొంచెం సాల్ట్ చేరి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మసాలాలన్నీ కూడా అది బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. జస్ట్ కొంచెం సేపు ఉడికించుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇది మామూలు పుల్కాస్కి కానీ పరోటాస్కి కానీ అన్నిటికీ బాగుంటుంది. లేకుంటే మామూలుగా మనం ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, అన్నము ఉడికించుకొని కొంచెం బీన్స్ అది వేసుకొని అందులోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి చేస్తే మీకే తెలుస్తుంది, మళ్ళీ వదలరు. ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.